సైతానుకున్న ఒకే ఒక ఆశ ఏమిటంటే, ఈరోజు నువ్వు పాపంలో పడకపోతే రేపు పడతావు, ఒకవేళ రేపు పడకపోతే ఎల్లుండి పడతావు, ఎల్లుండి కాకపోతే వచ్చే వారం పడతావు, వచ్చే వారం కాకపోతే వచ్చే నెలలో పాపంలో పడతావు, వచ్చే నెలలో పాపంలో పడకపోతే వచ్చే సంవత్సరంలో పడతావు, వచ్చే సంవత్సరంలో కాకపోతే వచ్చే పది సంవత్సరాల తర్వాత పడతావు, పది సంవత్సరాల తర్వాత కాకపోతే ఇరవై సంవత్సరాల తర్వాత పడతావు. నువ్వు పడేంత వరకు నేను నీకు కూడా పడతానే ఉంటా. ఇది సైతాన్ యొక్క ఖచ్చితమైన కఠినమైన నిర్ణయం. మనం జాగ్రత్తగా పరిశీలన చేస్తే దావీదు యవ్వన ప్రాయంలో కానీ మధ్య వయసులో కానీ పాపం చేయలేదు. యాభై సంవత్సరాల వయసు వచ్చినప్పుడు అప్పుడు వ్యభిచారంలో పడ్డాడు. చాలామందికి అభిప్రాయం ఏమిటంటే, తమిళ్లో యవ్వన ప్రాయంలో ఉన్నప్పుడు, శరీరం బహుగా శోధిస్తున్నప్పుడు, శరీర కోరికలను తట్టుకోలేకపోతున్నప్పుడు చాలామంది యవనస్తులకు ఆలోచన ఏమిటంటే, పెళ్ళైపోతే గొడవ వదిలిపోతాయి. ఏమిటట? పెళ్ళైపోయింది అనుకోండి, ఈ శరీర కోరికలను మనం జయించగలం. ఎందుకంటే ఈ శరీరంలో తల ఎత్తేటటువంటి కోరిక భార్యతో కావచ్చు భర్తతో కావచ్చు తీర్చుకోవడం ద్వారా మనం శరీరాన్ని జయించవచ్చు అనేటటువంటి ఆలోచన చేస్తారు. కానీ అది వాస్తవం కాదు. ఈరోజు ఎక్కడ చూసినా అక్రమ సంబంధాలు, అక్రమ సంబంధాలు అనే న్యూస్ మనం వింటున్నాం. ఈ అక్రమ సంబంధాలు ముడిపెట్టుకుంటున్న, ఏర్పరచుకుంటున్న వాళ్ళు పెళ్లి కాని వాళ్ళ, పెళ్ళైన వాళ్ళ? పెళ్ళైన వాళ్ళే.